ఆత్మకూరు నియోజకవర్గ నిరుద్యోగ యువత బంగారు భవిష్యత్తు కోసం ఆత్మకూరు మెగా జాబ్ మేళా ఆగస్టు 1 మరియు 2వ తేదీలలో ఆంధ్ర ఇంజనీరింగ్ కాలేజ్ క్యాంపస్ నందు మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అందులో 60కి పైగా పాన్ ఇండియా ఎంఎన్సి కంపెనీలు వస్తున్నాయి. 4000కు పైగా ఉద్యోగ అవకాశాలు, అందులో 300కు పైగా IT software అవకాశాలు. కావున నిరుద్యోగ యువత తప్పక ఈ రెండు సులువైన మార్గాలలో అప్లై చేసుకుని ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. వాట్సాప్ ద్వారా అప్లై చేసేందుకు 9581724210 అనే నంబర్కు హాయ్ అనే మెసేజ్ టైప్ చేసి పంపించండి. అలాగే ఈమెయిల్ ద్వారా అప్లై చేసేందుకు atmakurumegajobmela@gmail.com అనే ఈమెయిల్కు మీ ప్రొఫైల్ను అటాచ్ చేసి పంపించండి. మరొక మారు 9581724210 అనే నంబర్కు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పంపించండి. లేదా atmakurumegajobmela@gmail.com అనే ఈమెయిల్కు మీ ప్రొఫైల్ను అటాచ్ చేసి పంపించండి. మరియు రిప్లైలో మీకు రెండు ఆన్లైన్ లింకులు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒకటి గూగుల్ ఫామ్ లింక్, మీ డీటెయిల్స్ మరియు మీరు అప్లై చేసుకోవాల్సిన కంపెనీలు సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ చేసుకోవచ్చు. రెండవది ఏపీ నైపుణ్యం వెబ్సైట్లో ట్రైనీగా రిజిస్టర్ చేసేందుకు క్యూఆర్ కోడ్ పంపించడం జరుగుతుంది. ఈ రెండు స్టెప్స్ కంప్లీట్ చేసి మీరు ఆగస్టు 1 మరియు 2వ తేదీల్లో ఆంధ్ర ఇంజనీరింగ్ కాలేజ్ క్యాంపస్ కు తప్పక విచ్చేయండి. All the best.